గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాము. కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
కాదు, విద్యని బోధించేవాడు, మంచి వ్యక్తి, నగరానికి ఎంతో అభివృద్ధి చేశాడు. అటువంటి వ్యక్తి వస్తున్నారు. ఆయన గెలిపించుకునే బాధ్యత మనందరిది. ఇటుపక్క రూరల్ నియోజకవర్గం ఈరోజు శ్రీధర్ రెడ్డి దుర్మార్గపు పాలన, నేను అక్కడ ఉంటే నేను కానీ ఆయన లెక్కలో వచ్చేస్తాను, నా ఆలోచన ప్రజలతో ఉండాలనేది అక్కడ ఉన్నప్పుడు అనేక సార్లు ఆ పార్టీ ఆలోచనల పైన మాట్లాడాల్సిన సమస్య, ఆ పార్టీ ఆలోచనల పైన పనిచేయాల్సిన పరిస్థితి ఎవరిది కానీ ఆ రోజుల్లో ఆ పార్టీ పాలసీల పైన ఆయన పోరాడాడు. అయితే ఇది కరెక్ట్ కాదు అని తెలుసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు చేసేది కరెక్టు, చంద్రబాబు నాయుడు ఉంటే ఈ రాష్ట్రానికి మేలు జరుగుద్దని ఆలోచించుకొని తెలుగుదేశం పార్టీలోకి రావడం సంతోషం.
Nellore లో మొట్టమొదటిసారిగా
ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి పిఆర్పి చికిత్స.
Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు,
భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ.
ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation,
varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స. థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ ఆబ్లేషన్ చికిత్స.
మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
ఇటుపక్క రూరల్ నియోజకవర్గం ఈరోజు శ్రీధర్ రెడ్డి దుర్మార్గపు పాలన, నేను అక్కడ ఉంటే నేను కానీ ఆయన లెక్కలో వచ్చేస్తాను, నా ఆలోచన ప్రజలతో ఉండాలనేది అక్కడ ఉన్నప్పుడు అనేక సార్లు ఆ పార్టీ ఆలోచనల పైన మాట్లాడాల్సిన సమస్య, ఆ పార్టీ ఆలోచనల పైన పనిచేయాల్సిన పరిస్థితి ఎవరిది కానీ ఆ రోజుల్లో ఆ పార్టీ పాలసీల పైన ఆయన పోరాడాడు. అయితే ఇది కరెక్ట్ కాదు అని తెలుసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు చేసేది కరెక్టు, చంద్రబాబు నాయుడు ఉంటే ఈ రాష్ట్రానికి మేలు జరగద్దని ఆలోచించుకొని తెలుగుదేశం పార్టీలోకి రావడం సంతోషం. ఈరోజు తను లాస్ట్ ఒక సంవత్సరం ఉందనగా, ఆరు నెలలు ఉందనగా వచ్చినా తన్ను కానీ గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని కానీ తెలియజేస్తూ, ఇటు ఈ రెండు నియోజకవర్గాలే కాదు, ఈ రెండు నియోజకవర్గాలే కాదు, మన బంధుత్వం ఈ జిల్లా మొత్తంలో ఉంది. మనం చాలామంది ఉదయగిరి నుంచి ఇక్కడికి వచ్చున్నాం, ఆత్మకూరు నుంచి ఇక్కడ వచ్చున్నాం, కావలి నుంచి వచ్చున్నాం, సర్వేపల్లి నుంచి ఇక్కడ వచ్చున్నాం. అందరు కానీ రేపు ఎన్నికలు వస్తే మన గొంతు వరకు చూసుకుంటే కాదు, మన బంధుత్వం ఎక్కడున్నా అందరినీ చైతన్యపరిచి ఎందుకు తెలుగుదేశంకి ఓటు వేయాలి, ఎందుకు జగన్మోహన్ రెడ్డిని ఓడియాలి అనేది మీరందరూ కానీ ఒక సైనికుల్లాగా పనిచేస్తే చంద్రబాబు జీవితం కాదు మారేది, మన జీవితాలు మారతాయి. కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేయాలని ఈ వేదిక నుంచి మీ అందరినీ పేరు పేరున నేను కోరుకుంటూ.